Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. Sri Ramakrishna Kathamrutham. రామకృష్ణుల వారు ముఖర్జీ సోదరులు తదితరులతో, కెప్టెన్ సరిగ్గా సాధక స్థితిలో ఉన్నాడు. సిరి సంపదలు ఉంటే దాని పట్ల ఆసక్తి ఉండే తీరుతుందనే నియమం ఏమీ లేదు. శంభు మల్లిక్, హృదు, నేను మూటాముల్లే కట్టుకొని సిద్ధంగా ఉన్నాను అని హృదయతో అన్నాడు. అందుకు నేను, ఎందుకు ఇలా అమంగళకరంగా పలుకుతున్నావు అని అడిగాను. అలా ఏమీ లేదు, వీటినన్నిటినీ పారవేసి భగవంతుని వద్దకు వెళ్ళేట్లు నన్ను ఆశీర్వదించండి అని అన్నాడు. భగవంతుని భక్తునికి భయం లేదు. భక్తుడు భగవంతుని ఆత్మబంధువు. భగవంతుడు భక్తుని ఆపద్బాంధవుడు. దుర్యోధనాదులు గంధర్వులచే బంధింపబడినప్పుడు యుధిష్ఠిరుడే వారిని విముక్తులను చేశాడు. మన బంధుగణానికి ఇట్టి స్థితి ఏర్పడితే మనకే అవమానం అన్నాడతడు. రాత్రి దాదాపు 9 గంటలైంది. ముఖర్జీ సోదరులు కలకత్తాకు తిరిగి వెళ్ళడానికి సంసిద్ధులయ్యారు. శ్రీరామకృష్ణులు లేచి గదిలోనూ వసారాలోనూ పచార్లు చేస్తూ విష్ణువాలయం నుంచి పెద్దగా వినవస్తూ ఉన్న కీర్తనలు వినసాగారు. ఆ కీర్తన బృందంలో లాటు, హరీష్ ఉన్నారని ఒక భక్తుడు అన్నాడు. శ్రీరామకృష్ణులు ఆ మాట విని, ఓ అందుకే అన్నారు. శ్రీరామకృష్ణులు విష్ణువాలయానికి వెళ్ళారు. భక్తులు కూడా వెంట వెళ్ళారు. శ్రీరామకృష్ణులు రాధాకాంతునికి సాష్టాంగ ప్రణామం ఆచరించారు. ఆలయానికి చెందిన బ్రాహ్మణులు, అంటే వంట బ్రాహ్మణులు, నైవేద్యం సమర్పించేవారు, భక్తులకు ఆహారం వడ్డించేవారు కీర్తనలో పాల్గొని ఉండటం ఆయన చూశారు. అక్కడ కాసేపు నిలబడి పాటలు విన్నారు. ఆయన రాక పాడేవారిని ఉత్సాహపరిచింది. తమ గదికి వస్తూ శ్రీరామకృష్ణులు భక్తులతో, ఇలా చూడండి, వీరిలో కొందరు వెలయాలి ఇళ్లకు వెళ్ళేవారు, కొందరు పాత్రలు మెరుగుపెట్టేవారు అన్నారు. గదిలోకి వచ్చి చిన్న మంచం మీద ఆసీనులైనారు. సంకీర్తన చేసిన వారు అక్కడకు వచ్చి ఆయనకు ప్రణమిల్లారు. ఆయన వారితో ఇలా అన్నారు, ధనం కోసం చెమటోడ్చి శ్రమిస్తున్నారు. ఆ విధంగా హరినామ సంకీర్తన చేసి నృత్యం చేస్తూ పాడుతూ చెమటోడ్చాలి. నేను కూడా మీతో జతకట్టి నృత్యం చేయాలని అనుకున్నాను. కానీ అక్కడికి వచ్చి చూసినప్పుడు అవసరమైన మసాలా దినుసులు అన్నీ చేర్చి పక్వంగా తాళింపు వేసి అంతా సిద్ధంగా ఉంది. మెంతులు కూడా వేసి ఉన్నాయి. అందరూ నవ్వారు. నేను చేర్చడానికి ఏది కొరత పడలేదు. మీరు తరచూ ఇలా హరినామ సంకీర్తన చేయండి. ముఖర్జీ సోదరులు తదితరులు శ్రీరామకృష్ణులకు ప్రణామాలు అర్పించి సెలవు పుచ్చుకున్నారు. ఆయన గదికి ఉత్తరాన ఉన్న చిన్న వసారా ప్రక్కన ముఖర్జీల బండి వచ్చి ఆగింది. బండిలో దీపం వెలుగుతూ ఉంది. ఆదివారం సెప్టెంబర్ 21, 1884. శ్రీరామకృష్ణుల గదిలో పలువురు భక్తులు ఉన్నారు. వారిలో రామ్, మహేంద్ర ముఖర్జీ, చునీలాల్, మా కూడా ఉన్నారు. చునీలాల్ ఈ మధ్యనే బృందావనం నుంచి తిరిగి వచ్చాడు. రాఖాల్ బలరాములతో కలిసి అతడు బృందావనం వెళ్ళి ఉన్నాడు. రాఖాల్ బలరాం ఇంకా అక్కడి నుంచి తిరిగి రాలేదు. నిత్య గోపాల్ కూడా అక్కడే ఉన్నాడు. శ్రీరామకృష్ణులు చునీలాల్తో బృందావనం గురించి మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు: రాఖాల్ ఎలా ఉన్నాడు? చునీలాల్: స్వామి, ప్రస్తుతం కులాసాగానే ఉన్నాడు. శ్రీరామకృష్ణులు: నిత్యగోపాల్ తిరిగి రాలేదా? చునీలాల్: అతడు అక్కడే ఉన్నాడు, చూసి వచ్చాను. శ్రీరామకృష్ణులు: నీ కుటుంబాన్ని ఎవరు పిలుచుకువస్తారు? చునీలాల్: బాధ్యతాయుతమైన వ్యక్తితో పంపిస్తానని బలరాం బాబు చెప్పారు. అతడెవరో చెప్పలేదు. పిదప మహేంద్ర ముఖర్జీతో నారాయణ్ గురించి శ్రీరామకృష్ణులు మాట్లాడసాగారు. నారాయణ్ పాఠశాల విద్యార్థి, 16 లేక 17 ఏళ్ల వయస్సు ఉంటుంది. శ్రీరామకృష్ణులను చూడడానికి అప్పుడప్పుడు వస్తూ ఉంటాడు. ఆయన అతణ్ణి ఎంతో అభిమానిస్తారు. శ్రీరామకృష్ణులు: నారాయణ్ సరళ స్వభావి కదా. సరళ స్వభావి అన్నప్పుడు శ్రీరామకృష్ణులు పరమానందం చెందినట్లుగా కనిపించారు. మహేంద్ర: అవునండి, అతడు సరళ స్వభావి. శ్రీరామకృష్ణులు: అతడి తల్లి ఆ రోజు ఇక్కడికి వచ్చింది. అహంకారి. నాకు కాస్త భయం వేసింది. ఆ రోజు మీరు కెప్టెన్ విశ్వనాథ్ తదితరులంతా వచ్చి ఉండటం ఆమె గమనించింది. ఇక్కడకు వచ్చేది తాను, నారాయణ్ మాత్రమే కాదని గ్రహించింది. అందరూ నవ్వారు. గదిలో ఉన్న పటిక బెల్లం చూసి, ఆహా, మంచి పటిక బెల్లమే అని వ్యాఖ్యానించింది. దాని నుంచి ఇక్కడ తిండికి ఏ లోటు లేదని గ్రహించింది. ఆమె ఎదుటే నేను బాబురాంతో, నారాయణ్కు నీకు ఈ మిఠాయి తీసి ఉంచు అని చెప్పాను. అబ్బబ్బా, ఇక్కడకు రావటానికి పడవ బాడుగ కోసం నారాయణ్ తన తల్లిని ఎన్ని కష్టాలు పెడుతున్నాడో తెలుసా అని గణు తల్లి ఇతరులు నాతో చెప్పారు. వివాహం చేసుకోమని నారాయణకు చెప్పండి అని అతడి తల్లి నాతో అంది. అందుకు నేను, ఇవన్నీ వారి వారి విధివ్రాతను బట్టి ఉంటాయి, దీనిలో నేనెందుకు తలదూర్చాలి అని చెప్పాను. అందరూ నవ్వారు. ఆమె వదిలిపెట్టలేదు. ఇతడు శ్రద్ధగా చదువుకోవటం లేదు, శ్రద్ధగా చదువుకోమని చెప్పండి అంది. వెంటనే నేను నారాయణతో, రే శ్రద్ధగా చదువు అని చెప్పాను. అప్పటికే ఆమె ఇంకా కాస్త గట్టిగా చెప్పండి అన్నది. చూడండి, అందరూ నవ్వారు. చునీలాల్తో, ఏమోయ్ గోపాల్ రావటం లేదు ఎందుకు? చునీలాల్, అతడికి రక్త విరేచనాలు. శ్రీరామకృష్ణులు, ఔషధం పుచ్చుకుంటున్నాడా? ఆ రోజు శ్రీరామకృష్ణులు కలకత్తాలోని స్టార్ థియేటర్లో చైతన్య లీల నాటకం తిలకించ వెళ్ళనున్నారు. ఆయన మహేంద్ర ముఖర్జీ తమ బండిలో తోడ్కొని వెళతాడు. ఎక్కడ కూర్చుంటే బాగా చూడవచ్చు అని మాట్లాడుకుంటున్నారు. రూపాయి క్లాసులో నుంచి బాగా చూడవచ్చు అన్నారు కొందరు. కానీ రామ్, ఎందుకు, ఆయన బాక్స్లో కూర్చుంటారు అని అన్నాడు. శ్రీరామకృష్ణులు నవ్వారు. నాటకంలో వేశ్యలు నటిస్తున్నారు. చైతన్య నిత్యానందుల వంటి పాత్రలన్నింటినీ కూడా వారే పోషిస్తున్నారు అన్నారు కొందరు. శ్రీరామకృష్ణులు భక్తులతో, నేను వారిని జగజ్జనని స్వరూపిణులుగానే గాంచుతాను. వాళ్ళు చైతన్యునిగా నటిస్తే దానిలో ఏం తప్పు ఉంది? కొయ్యతో చేసిన సీతాఫలాన్ని చూసినప్పుడు నిజమైన సీతాఫలం జ్ఞాపకానికి వస్తుంది. ఒకసారి భక్తుడొకడు దారి వెంట వెళ్తూ ఉన్నప్పుడు ఒకచోట కొన్ని తుమ్మ చెట్లను చూశాడు. వాటిని చూడగానే అతడు భక్తి పారవశ్యంలో మునిగిపోయాడు. శ్యామసుందర ఆలయపు తోట పార చేతి పిడిని ఈ చెట్టు కలపతోనే చేశారన్న విషయం అతనికి జ్ఞాపకం వచ్చింది. దానితో పాటు కృష్ణుని జ్ఞాపకం కూడా వచ్చింది. బెలూన్ ఎగురవేయటం చూపటం కోసం నన్ను కలకత్తా మైదానానికి పిలుచుకొని వెళ్ళారు. అక్కడ ఒక ఆంగ్లేయ బాలుడు చెట్టుకు ఆనుకొని నిలబడి ఉన్నాడు. అతడు త్రిభంగిగా నిలబడి ఉన్నాడు. అతన్ని ఆ స్థితిలో చూడగానే నాకు శ్రీకృష్ణుని ఉద్దీపన కలిగింది. అట్లే సమాధిమగ్నుడను అయ్యాను. చైతన్యుడు ఒకసారి ఒక గ్రామం గుండా వెళుతూ ఉన్నాడు. ఆ గ్రామపు బంకమట్టితోనే ఖోల్ వాయిద్యం తయారు చేస్తారని అతడికి తెలియవచ్చింది. ఆ మాట విన్నంతనే భావపరవశుడయ్యాడు. కారు మేఘాన్నో నెమలి కంఠాన్నో చూస్తూనే రాధ తనను నిగ్రహించుకోలేకపోయేది. శ్రీకృష్ణుని ఉద్దీపన కలిగి బాహ్య స్మృతిని కోల్పోయేది. ఇక్కడ రామకృష్ణుల వారు భక్తునికి ఎటువంటి భయం ఉండదని, భక్తుడు భగవంతుని ఆత్మబంధువు అని, భగవంతుడు భక్తుని ఆపద్బాంధవుడు అని చక్కగా చెప్తారు. అదేవిధంగా చైతన్య మహాప్రభు వారి నాటకంలో వేశ్యలు చైతన్య నిత్యానందుల వంటి పాత్రలు పోషిస్తున్నారని భక్తులు చెప్పినప్పుడు దాంట్లో ఎటువంటి పొరపాటు లేదని, వారు అందరినీ కూడా జగజ్జననిగానే చూస్తారని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని ప్రత్యేకమైన దృశ్యాలు చూసినప్పుడు ఏ విధంగా మహాపురుషులు, సాధకులు భావ పారవశ్య స్థితిని పొందుతారో చక్కగా ఉదాహరణలతో రామకృష్ణుల వారు వివరించి చెప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.